హలో వైటీ ఫ్యామిలీ, ఎలా ఉన్నారండి? నేనైతే ఈరోజు ఇంకొక మంచి రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చాను. ఈ రెసిపీ చెప్పాలంటే ఎంత బాగా ఉపయోగపడుతుందంటే, ఇంట్లో కూరలు ఏమీ లేనప్పుడు, ఏమీ వండలేని పరిస్థితిలో, ఫీవర్గా ఉన్నప్పుడు, కొంచెం పుల్ల పుల్లగా తినాలనిపించినప్పుడు ఈ రెసిపీని చేసి చూడండి. టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. చాలామంది ఎవరికి నచ్చిన స్టైల్లో వాళ్ళైతే రసం పెడతారు. బట్ నా స్టైల్లో ఈరోజు చింతపండు రసం అయితే ఎలా పెడతానండి. నిజం చెప్పాలంటే ఈ రసం అయితే మనం ఇప్పుడున్న సమ్మర్లో అయితే ఇంకా బాగుంటుంది. ఎందుకంటే ఈ సమ్మర్లో స్పైసీ ఫుడ్ తినడం కన్నా ఇలా రసం కానీ పప్పుచారు ఏదైనా స్పైస్ లేకుండా ఉన్న ఫుడ్స్ తినడానికి ఎక్కువ ఇష్టపడతాం కదా. సో ఒక్కసారి మీకు గనుక నచ్చితే ఇలా ట్రై చేయండి. మీలో ఎంతమందికి రసం ఇష్టమో కామెంట్ చేయడం అయితే మర్చిపోవద్దండి. ఇంకా మన రసం అయితే రెడీ అయిపోయింది. లాస్ట్లో తాలింపు పెట్టుకొని వేడివేడి అన్నంలో తింటే టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా. Bye friends.